హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని Balaji handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన pattu sarees చూపిస్తున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు pattu sarees, cotton sarees, పట్టు lehenga sets, cotton dress materials, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్ని హోల్సేల్ ప్రైస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు మంగళగిరి తెనాలి రోడ్డులోని కొత్త రామాలయం ఎదురు Balaji handlooms అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి.
హలో అండి, నమస్తే. మీరు చూస్తున్నారు Balaji handlooms మంగళగిరి అండి. మంగళగిరి చేనేత వస్త్రాలు కొన్ని దశాబ్దాలుగా మనది చేనేత రంగంలోనే కంప్లీట్ మంగళగిరి కాటన్ చీరలు, మంగళగిరి పట్టు చీరలు కంప్లీట్గా అన్నీ నేపిస్తున్నామండి. లక్ష్మీ సిల్క్స్ వారి Balaji handlooms అనమాట. మంగళగిరి ఊళ్ళోకి రాగా తెనాలి రోడ్ అంటారు. తెనాలి రోడ్లోకి రాగానే కొత్త రామాలయం ఆపోజిట్గా ఉంటుంది మనది. Balaji handlooms పేరుతోనే ఉంటుంది మనకి. లక్ష్మీ సిల్క్స్ వారి Balaji handlooms ఉంటుంది. మీరు లొకేషన్ కావాలంటే మనకి కింద లింక్ పంపిస్తాను. మొత్తం మీరు ఎట్లా గూగుల్లో సెర్చ్ చేసిన Balaji handlooms అని సెర్చ్ చేసిన వస్తుంది. మీకు ఎలా అయినా మీకు లింక్, లొకేషన్ అన్నీ మీకు డిస్క్రిప్షన్లో పంపిస్తాను, చెక్ చేసుకోండి.
నమస్తే అండి, మీరు చూస్తున్నారు మన mangalagiri pattu sarees నుంచి ప్రింటెడ్ అండి. ప్రింటెడ్ శారీస్లోనే ఇట్లా శారీ అంతా చెక్స్ వచ్చి పైన కింద ప్రింటెడ్ వస్తుంది. మీరు కనుక చూసినట్లయితే చాలా రిచ్ అండ్ ఎలిగెంట్ లుక్ తోటి వస్తుంది శారీ అంతా. ఓవరాల్గా మీరు చూసినట్లయితే శారీ మొత్తం ఇలా ఓవరాల్గా చెక్స్ వచ్చేసరికి బార్డర్ లాగా పైన కింద ప్రింటెడ్ డిజైన్ తోటి వస్తుంది. సింగిల్ స్క్రీన్ ప్రింటింగ్ అండి, చాలా రిచ్గా ఉంటుంది. మీకు తెలిసిందే కదా, అంచుమల్ శారీస్ అంటారు, మంగళగిరి చాలా ఫేమస్ శారీస్. మీరు కనుక చూసినట్లయితే దీంట్లో పళ్ళు కూడా జస్ట్ లైన్స్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ వస్తుంది, ఎటువంటి ప్రింట్ లేకుండా. సేమ్ ఇదే బ్లౌజ్ కుట్టించుకున్నట్లయితే చాలా రిచ్గా ఉంటుంది. లేదు మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక కలంకారీ, ఇక్కత్ అలాంటి బ్లౌజెస్ అయినా ట్రై చేయొచ్చు. లేదు ప్లెయిన్ పట్టు కావాలన్నా ప్లెయిన్ పట్టులో కూడా వస్తుంది బ్లౌజెస్. దీంట్లో మరికొన్ని కలర్స్ చూద్దామా? మీరు చూస్తున్నారు కదా, మన బాలాజీ హ్యాండ్లూమ్స్లో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ ఇచ్చి రెడీగా ఉంటుంది. చాలా హిట్ మోడల్ అండి ఈ ప్రింటెడ్ కాన్సెప్ట్ వచ్చేసరికి. అందరూ బాగా లైక్ చేస్తారు. చెక్స్ అంటేనే అందరూ ఏ వయసు వాళ్ళైనా బాగా లైక్ చేసే కాన్సెప్ట్ కదా, అది కూడా మళ్ళీ మీకు ప్రింటెడ్ తోటి వచ్చేస్తుంది. చాలా డిఫరెంట్గా చాలా రిచ్ లుక్ తోటి ఉంటవి వచ్చేసరికి. దీని ప్రైస్ రేంజ్ కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుందండి, 2900 రూపీస్ మాత్రమే. మీరు కనుక చూసినట్లయితే డార్క్ చార్ట్ ఉంటుంది, ఫ్యాన్సీ చార్ట్ ఉంటుంది. చూసారా, మీకు ఫ్లోరల్ మంచి ఫ్లోరల్ టేస్ట్ తోటి కూడా ఇట్లా మల్టీ కలర్ స్క్రీన్ ప్రింటింగ్ కూడా వస్తుంది.
మీకు ఏదన్నా అకేషన్స్ కానీ పెట్టుబడులకి కానీ అట్లా డిఫరెంట్గా మనం ఎవరికైనా గిఫ్టింగ్ చేయాలనుకున్నా కానీ చాలా రిచ్గా ఉంటుంది. కన్వీనియంట్ ప్రైస్ తోటి వచ్చేస్తుంది మనకి. చూస్తున్నారు కదా, gold, green, Rama blue, sea green, different different shades, copper sulphate, ఇట్లాంటి మెటాలిక్ షేడ్స్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తోటి మన దగ్గర రెడీగా ఉన్నవి. మీకు కనుక ఏదన్నా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ పెట్టినట్లయితే సింగిల్ శారీ అయినా కొరియర్ చేయడం జరుగుతుంది. మీకు బల్క్లో ఏదన్నా హోల్సేల్గా మీకు షాపింగ్ కానీ లేదు బొటీక్ పర్పస్ మీకు షాపులకి ఏమన్నా కావాలన్నా మనం సప్లై చేయడం జరుగుతుంది. లేదు ఆన్లైన్ రీసెల్లింగ్ కానీ అలాంటి పర్పస్ ఏదన్నా ఉన్నా కానీ మన బాలాజీ హ్యాండ్లూమ్స్లో డైలీ అప్డేట్స్ వస్తున్నాయండి. దాంట్లో మీరు రీసెల్లింగ్ కూడా చేసుకోవచ్చు. మీకు పాసివ్ ఇన్కమ్గా మనీ ఎర్న్ చేసుకోవడానికి ఇది ఒక ఆపర్చునిటీగా ఉంటుంది. మీరు చూస్తున్నారు మన Balaji handlooms నుంచి మరో డిఫరెంట్ శారీ అండి. మరో beautiful sari with Kanchi border design తోటి వచ్చేస్తుంది. మీరు కనుక శారీని చూసినట్లయితే ఓవరాల్గా ప్లెయిన్ శారీ వచ్చి ఒక సైడ్ ఏమో కంచి బోర్డర్ తోటి వస్తుంది, మరో సైడ్ ఏమో టెంపుల్ బోర్డర్ డిజైన్ తోటి చిన్న టెంపుల్ బోర్డర్ తోటి వచ్చేస్తుందండి. శారీ అంతా violet colour shade with red colour combination తోటి వస్తుంది. మీరు చూసినట్టయితే పళ్ళు లైన్స్ పళ్ళు వస్తుందండి. మీకు తెలిసిందే కదా మంగళగిరి శారీస్ అంటే లైన్స్ పళ్ళు కామన్గా వస్తుంది కదా. దాంట్లోనే సేమ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్గా రెడ్ తోటి వచ్చేస్తుంది విత్ బోర్డర్ తోటి. మీకు హ్యాండ్స్కి మంచిగా రిచ్గా వచ్చేలాగా కంచి బోర్డర్ డిజైన్ వస్తుందండి. మీరు కనుక ఈ శారీస్ చూసినట్లయితే చాలా రిచ్గా ఉంటుందండి. ఏ ఫంక్షన్స్కైనా అకేషన్స్కైనా ఇట్లానే కట్టుకునే విధంగా. లేదు ఇంకేదన్నా కావాలనుకుంటే వీటి మీద మీకు వర్క్ చేయించుకోవచ్చు, ప్రింటెడ్ చేయించుకోవచ్చు. ఇప్పుడు కొత్తగా లేటెస్ట్గా చికెన్ కర్రీ వస్తుంది కదా, ఆ శారీస్ కూడా మన దగ్గర రెడీగా ఉంటాయి. మీరు ఆల్రెడీ చూసుంటారు, లేదా నెక్స్ట్ ఇదే వీడియోలో మీకు చికెన్ కర్రీ శారీస్ కూడా చూపించడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియో కంటిన్యూగా చూస్తారని కోరుకుంటూ ఈ వీటిలో మరికొన్ని కలర్స్ చూద్దామా. చూస్తున్నారు కదా, మీకు సేమ్ అన్ని సిల్వర్ బార్డరే కాకుండా గోల్డ్ ఇష్టపడే వాళ్ళకి గోల్డ్ వస్తుంది. ఇట్లా బార్డర్ కూడా చూసారా, మొత్తం కల్నేత కాకుండా కాంట్రాస్ట్ కుప్పడం వీవింగ్ లాగా ఇట్లా నేయించడం కూడా జరిగింది. బార్డర్ కూడా చాలా బ్రైట్గా కనిపించే విధంగా వస్తుంది చూసారా. సేమ్ బ్లౌజ్కి ఏదైతే ఉందో అదే విధమైన బార్డర్ వచ్చే విధంగా కంచి బార్డర్ డిజైన్ తోటి వస్తుంది. దీని శారీ ప్రైస్ వచ్చేసరికి 4300 అండి. చూస్తున్నారు కదా, మంచి మంచి కలర్స్ అన్నీ చాలా డిఫరెంట్ అండ్ రిచ్ లుక్ తోటి వచ్చేస్తుంది. అందరూ ఇప్పుడు రెగ్యులర్ కలర్స్, డార్క్ కలర్స్ కాకుండా పేస్టల్ కలర్స్ కట్టడానికి ఇష్టపడుతున్నారు కదా, అదేవిధంగా మనం రెడీ చేయించడం కూడా జరుగుతుంది.
మంగళగిరి అంటే కలర్స్కి పెట్టింది పేరు కదా, అందుకే మన దగ్గర లాట్స్ ఆఫ్ కలర్స్ ఎప్పుడూ అవైలబుల్గా ఉంటుందండి. మీరు వీలైనప్పుడు బాలాజీ హ్యాండ్లూమ్స్కి మీ హాలిడేస్ Balaji handlooms ఓపెన్ చేసే ఉంటుంది, వస్తారని అనుకుంటున్నాం. ఇట్లా ప్లెయిన్స్, వైట్స్ అట్లా మీకు తలంబ్రాల చీరకు కూడా బాగా ఉపయోగపడుతుంది ఈ శారీ వచ్చి white and red combination, red and green, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా మీకు కావాలని మీకు ఓపెన్ చేసి చూపించడం జరుగుతుందండి. మీకు ఏదన్నా శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ పెట్టినట్లయితే సింగిల్ శారీ అయినా కొరియర్ చేయడం జరుగుతుంది. అందరూ శారీ పళ్ళు బ్లౌజ్ చూపియండి అని తర్వాత మెసేజ్ చేస్తున్నారు కదా, సో అందుకనే వీడియోలోనే డైరెక్ట్గా ఓపెన్ చేసి చూపిస్తున్నాం, మీకు కన్వీనియంట్గా అర్థమవుతుందని. మీకు ఏదన్నా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ పెడితే సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తామండి. మీకు మరికొన్ని కలర్స్ కావాలంటే వాట్సాప్లో ఈ మోడల్ ఫోటో పెట్టినట్లయితే మరికొన్ని కలర్స్ కూడా అవైలబిలిటీ ఉంటుందండి, పంపించడం జరుగుతుంది. దాంట్లో కావాలంటే దాంట్లో సెలెక్ట్ చేసుకోవచ్చు. హోల్సేల్గా కూడా ఇవ్వడం జరుగుతుంది. మీకు ఇంకొన్ని కలర్స్ కావాలన్నా మన దగ్గర ఎప్పుడూ రెడీగా ఉంటుంది. మన మంగళగిరి శారీస్లోనే మరొక కంచి బోర్డర్ స్పెషల్ బుట్ట వీవింగ్ శారీస్ అండి. మన మంగళగిరి పట్టులోనే బుట్ట అండి, వేరే అనుకుంటున్నారేమో, మన మంగళగిరి పట్టు మీదే బుట్టా శారీస్. చూస్తున్నారు కదా, మన మంగళగిరి పట్టు మీద కూడా బుట్టా స్టార్ట్ చేయడం జరిగింది. అందరూ మంగళగిరి అంటే ప్లెయిన్ ప్లెయిన్ అంటున్నారు కదా, కాదండి. ఇట్లా కంచి బోర్డర్ మీద బుట్ట, పళ్ళు కూడా ప్లెయిన్గా లైన్స్ కాకుండా రిచ్ పళ్ళు అండి, డిఫరెంట్గా వస్తుంది. సేమ్ అలాగే కాంట్రాస్ట్గా కూడా వస్తుంది. మీరు చూసినట్లయితే శారీ ఓవరాల్గా కంచి బోర్డర్ వచ్చేసరికి కంచి బోర్డర్ వచ్చి ఫ్లోరల్ బుట్టలా వస్తుంది. పైన చూసినట్లయితే చిన్న టెంపుల్ డిజైన్ తోటి వస్తుంది. పళ్ళు చూసినట్లయితే కనుక మీకు రిచ్ పళ్ళు వస్తుంది. సేమ్ అదే విధంగా కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు ఏదొచ్చిందో సేమ్ అలాగే బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్గా వస్తుంది విత్ కంచి బోర్డర్ తోటి. మనం దీంట్లో మరికొన్ని కలర్స్ చూద్దాం. మీరు మన కస్టమర్స్ అందరూ మంగళగిరి అంటే ప్లెయిన్ ప్లెయిన్ అంటున్నారు కదా, కాదండి, బుట్టా కూడా స్టార్ట్ చేయడం జరిగింది. మీరు ప్లెయిన్ బోర్గా ఫీల్ అయ్యే వాళ్ళందరికీ మంచి శుభవార్తలాగా అనుకోవచ్చు మంగళగిరి ఫ్యాబ్రిక్ లవర్స్ అందరికీ. చూస్తున్నారు కదా, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ తోటి డిఫరెంట్గా చాలా రిచ్గా అండ్ ఎలిగెంట్గా ఉండే విధంగా సింపుల్గా వస్తుందండి. బుట్టా కూడా చాలా ఆడ్గా కాకుండా పెద్దగా హడావిడిగా కాకుండా, మంగళగిరి అంటే సింపుల్గా లైట్ వెయిట్ కదా, సో బుట్టా కూడా చాలా సింపుల్గా క్లాసీగా ఉంటుందండి. మీరు కనుక చూసినట్లయితే డ్యూయల్ కలర్ తోటి కూడా వస్తుంది బుట్ట.
మంచి రిచ్ లుక్ తోటి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తోటి శారీస్ రెడీ చేయడం జరుగుతుంది. బోత్ గోల్డ్ అండ్ సిల్వర్ రెండిట్లో అవైలబిలిటీ ఉంటుందండి. దీని ప్రైస్ రేంజ్ వచ్చి 4500 రూపీస్ మాత్రమే. చూస్తున్నారు కదా, బార్డర్స్ కూడా మంచిగా కాంట్రాస్ట్ కావాలంటే కాంట్రాస్ట్ ఇష్టపడే వాళ్ళకి కాంట్రాస్ట్ ఉంటుంది, రన్నింగ్ ఇష్టపడే వాళ్ళకి రన్నింగ్ ఉంటుంది. బుటాస్ కూడా చాలా సింపుల్గా అండ్ చాలా సింపుల్గా రిచ్ లుక్ ఉండేలాగా ఉంటుందండి. హడావిడి లేకుండా నీట్గా వస్తుంది. చూసారు కదా, మంచి ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్స్ తోటి రెడీ చేయించడం జరుగుతుంది. మంచి వైలెట్కి గ్రీన్ షేడెడ్ విత్ కంచి బోర్డర్ తోటి వస్తుందండి. ఇది చూసారు కదా, కనకాంబరానికి వైలెట్, చాలా డిఫరెంట్. చూస్తున్నారు మన Balaji handlooms నుంచి పట్టు శారీ స్పెషల్ వీడియో అండి. మీరు కనుక ఈ శారీ చూసినట్లయితే మంగళగిరి పట్టు బై పట్టు ఇక్కత్ మోడల్ శారీ అండి. ఇది మన మంగళగిరి పట్టులోనే ఇక్కత్ డైయింగ్ చేయించి రెడీ చేయించడం జరుగుతుంది. ఇది ప్యూర్ పట్టు బై పట్టు శారీ అండి. ఇది కనుక మీరు చూసినట్లయితే ప్యూర్ పట్టు బై పట్టు శారీ అండి. మనం దీని మీద ఇక్కత్ డైయింగ్ ఇచ్చి వీవింగ్ చేయించడం జరుగుతుంది. మీరు కనుక శారీని చూసినట్లయితే రుద్రాక్ష బార్డర్ తోటి వచ్చేసింది. వన్ సైడ్ ఏమో రుద్రాక్ష బార్డరు, ఇంకొక సైడ్ ఏమో టెంపుల్ బార్డర్ తోటి వస్తుంది. అదేవిధంగా మనం పళ్ళు చూసినట్లయితే కాంట్రాస్ట్ పళ్ళు వస్తుందండి. అదేవిధంగా బ్లౌజ్ చూసినట్లయితే అది కూడా కాంట్రాస్ట్ కలర్ తోటి ఇక్కత్ డైయింగ్ తోటే వస్తుందండి. శారీ అంతా ఒక డైయింగ్ వచ్చింది, బ్లౌజ్ కూడా ఇట్లా డిఫరెంట్గా ఇక్కత్ డైయింగ్ తోనే వస్తుంది. మీరు చూసారా, చాలా డిఫరెంట్గా రిచ్ లుక్ తోటి పేల్ బ్లూ మీద పింక్కి పేల్ బ్లూ కలర్ మీద ఇక్కత్ డైయింగ్ వచ్చింది. దానికి కాంట్రాస్ట్గా చిన్న బుటాస్ లాగా ఇక్కత్ డైయింగ్ తోటి పింక్ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసిందండి. దీని శారీ ప్రైస్ రేంజ్ వచ్చి 7000 రూపీస్ మాత్రమే అండి. వీటిల్లో బార్డర్ చేంజ్ని బట్టి ప్రైస్ అనేది డిఫరెన్స్ వస్తూ ఉంటుంది. మీకు ఏదన్నా మనం మరికొన్ని కలర్స్ చూద్దాము. మీకు కనుక ఏదన్నా శారీ నచ్చినట్లయితే సింగిల్ శారీ అయినా కొరియర్ చేయడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ తోటి both silver and gold combinations తోటి మన దగ్గర అవైలబుల్గా ఉంటుందండి. చూస్తున్నారు కదా, డార్క్ కలర్సే కాదు లైట్ కలర్స్ ఉంటుంది, ఫ్యాన్సీ చార్ట్ ఉంటుంది. మంగళగిరి పట్టు అంటే అందరూ ప్లెయిన్ లైన్స్ చెక్స్ అని అనుకుంటున్నారు కదా, కాదండి, మనం డిఫరెంట్ డిఫరెంట్గా కూడా రెడీ చేయించడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా, మంచి గ్రీన్ కలర్ శారీకి దాని మీద ఇక్కత్ డైయింగ్ వేయించి మెరూన్ కలర్ బార్డర్ అండ్ పళ్ళు వస్తుంది, బార్డర్ అండ్ పళ్ళు వస్తుందండి. అదేవిధంగా బ్లౌజ్ కూడా మెరూన్ కలర్ బ్లౌజే వస్తుంది. చూస్తున్నారు కదా, ఒక శారీకి ఇంకో శారీకి సంబంధం ఉండదండి, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా డైయింగ్ తోటి వచ్చేస్తుంది.
పోచంపల్లి ఇక్కత్ డైయింగ్ అన్నా పోచంపల్లి అన్నా ఒకటే అండి. కాన్సెప్ట్ వల్ల కొంచెం వేరియేషన్ వస్తుంది. డైయింగ్ మాత్రమే ఇక్కత్ డైయింగ్ వస్తుంది, శారీ మాత్రం mangalagiri pattu మీద డైయింగ్ చేయించడం జరుగుతుందండి. మనది వచ్చేసరికి 2 ప్లే వస్తుందండి. mangalagiri pattu వచ్చేసరికి 2 ప్లే వస్తుంది. లైట్ వెయిట్ కదా mangalagiri pattu అంటే. మళ్ళీ పోచంపల్లి ఇక్కత్ శారీస్ వేరేనండి. చూస్తున్నారు కదా, డిఫరెంట్ డిఫరెంట్గా కంచి బోర్డర్స్, ఏ బోర్డర్కి ఇంకో బోర్డర్కి మ్యాచ్ ఉండదండి. డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి బోర్డర్స్ అన్ని మన దగ్గర చూసినట్లయితే. మీకు ఇంకా కలర్స్ కావాలి అనుకుంటే వాట్సాప్లో మెసేజ్ చేసినట్లయితే మరికొన్ని కలర్స్ ఫొటోస్ పంపించడం జరుగుతుంది. మీకు ఇంకొన్ని కలర్స్ కావాలి అనుకుంటే వాట్సాప్లో మెసేజ్ చేసినట్లయితే ఫొటోస్ తీసి పంపించడం జరుగుతుంది. మా దగ్గర రీసెల్లింగ్ ఆప్షన్ కూడా ఉంటుందండి. డైరెక్ట్గా కావాలనుకున్నా మీరు వాట్సాప్గా మెసేజ్ చేసినట్లయితే రీసెల్లింగ్ ఆప్షన్ కూడా అవైలబిలిటీ ఉంటుంది, ట్రై చేయొచ్చు. మన mangalagiri pattu sareesలోనే మరో డిఫరెంట్ వెరైటీ అండి. ఇది చాలా లేటెస్ట్ వెరైటీ అండి. మన బాలాజీ హ్యాండ్లూమ్లో ఎక్స్క్లూజివ్గా రెడీ చేయించడం జరుగుతుంది. మీరు కనుక శారీని చూసినట్లయితే మంచిగా రిచ్గా రుద్రాక్ష బోర్డరు విత్ మ్యాంగో బుట్ట, మళ్ళీ రుద్రాక్ష బోర్డరు, మళ్ళీ మ్యాంగో బుట్ట, అట్లా డిఫరెంట్గా లైన్స్ లాగా రెడీ చేయించి బోర్డర్ వచ్చేసరికి ఇట్లా కమలాలు మ్యాంగో రెండు వచ్చేలా డిఫరెంట్గా వస్తుందండి. మీరు కనుక శారీని చూసినట్లయితే ఇట్లా అడ్డంగా లైన్స్ వస్తుందండి. అది కూడా జస్ట్ లైన్స్ లాగే కాకుండా చిన్న ట్రయాంగిల్స్ కూడా ఇందులో ఇన్బుల్ట్గా ఉంది. అదేవిధంగా అప్పర్ సైడ్ బార్డర్ చూసినట్లయితే చిన్న రుద్రాక్ష తోటి టెంపుల్ డిజైన్ తోటి వచ్చేసింది. ఓవరాల్గా శారీ అంతా లైన్సే వస్తుందండి. పళ్ళు చూసినట్లయితే horizontal and vertical both lines వస్తుంది. సేమ్ బ్లౌజ్ కూడా రన్నింగే వస్తుందండి. చాలా రిచ్గా ఉంటుంది. ఎటువంటి అకేషన్స్కైనా కట్టుకునే విధంగా చాలా డిఫరెంట్గా క్లాసీగా ఉంటుంది. దీంట్లో మరికొన్ని కలర్స్ చూద్దాము. చూస్తున్నారు కదా, మంచి డార్క్ కలర్ కాంబినేషన్స్ అండి. ఎటువంటి అకేషన్స్కైనా కట్టుకునే విధంగా డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి. ఇది చాలా లేటెస్ట్ మోడల్ అండి. దీని ప్రైస్ రేంజ్ వచ్చి 5000 రూపీస్ మాత్రమేనండి. చూస్తున్నారు కదా, మంచి రెడ్ కలర్ శారీ అండి. దీనికి కనుక మీకు కావాలి అనుకుంటే కాంట్రాస్ట్గా కలంకారీ కానీ పెన్ కలంకారీ కానీ అలాంటి బ్లౌజెస్ ఏదైనా సెట్ చేసినట్లయితే చాలా రిచ్గా ఉంటుంది. లేదు దీంట్లో రన్నింగ్ బ్లౌజ్ వేసినా కానీ చాలా రిచ్ లుక్ వస్తుందండి శారీ. మీకు తెలిసిందే కదా, mangalagiri pattu అంటే చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా రిచ్గా కూడా ఉంటుంది. రోజంతా వేసుకున్నా కానీ మీకు చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎటువంటి వయసు వారైనా క్యారీ చేయడానికి చాలా కంఫర్టబుల్గా వస్తుంది శారీ.
మగ్గాల మీద నేసినాయి కదా, దాన్ని అదే మన మంగళగిరి శారీ స్పెషాలిటీ అండి. చూస్తున్నారు కదా, మంచి blue, royal blue colour sari అండి. మీకు కనుక ఏదన్నా శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేసినట్లయితే సింగిల్ శారీ అయినా కొరియర్ చేయడం జరుగుతుంది. మరికొన్ని కలర్స్ కావాలన్నా వాట్సాప్లో మెసేజ్ చేయండి, పంపిద్దాం.